Hi, hello friends, welcome to our channel. ఈరోజు మనం నాచారం ఏరియాలో ఉన్న గేటెడ్ కమ్యూనిటీ ఫ్లాట్స్ చూడడానికి వచ్చాము. ఫ్లాట్స్ చూడండి, almost all ready to move స్టేజ్లో ఉన్నాయి. ఈ గేటెడ్ కమ్యూనిటీ వచ్చేసి 8 ఎకర్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో టోటల్గా 700 ఫ్లాట్స్ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ని 3 ఫేసెస్గా డివైడ్ చేశారు. ఫేజ్ 1లో 60 ఫ్లాట్స్, ఫేజ్ 2లో 240 ఫ్లాట్స్, ఫేజ్ 3లో 400 ఫ్లాట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకు ఫేజ్ 3లో ఫ్లాట్స్ సేల్కి ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్లో ఆల్రెడీ 300 ఫ్యామిలీస్ వరకు ఉంటున్నారు. ఈ ప్రాజెక్ట్ నియర్ బై మనకు Delhi Public School, Johnson's and Johnson Grammar School, అలాగే ఈ project back side GVK Bioscience లాంటి కార్పొరేట్ ఆఫీస్ కూడా ఉంది. ఈ కమ్యూనిటీ సరౌండింగ్ అంతా గ్రీనరీగా ఉంటుంది. చూశారు కదా ఎంత విశాలంగా ఈ ప్రాజెక్ట్ని డిజైన్ చేశారు. సో ఇందులో మనకు secured compound wall, 30 feet internal roads, 24/7 security, branded lift, power backup. అంతేకాకుండా ఇందులో మనకు club house, super market, swimming pool, gym, children's play area, open gym area, cricket play area, ఇంకా మరిన్ని ఎమ్యూనిటీస్ ఉన్నాయి. నెంబర్ 1 క్వాలిటీ ఉన్న మెటీరియల్ని మాత్రమే యూజ్ చేశారు. అండ్ ఫ్లాట్ విషయానికి వస్తే మనకు ఇందులో ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్స్లో ఫ్లాట్స్ ఉన్నాయి. మంచి వెంటిలేషన్తో పాటు స్పేషియస్గా ఫ్లాట్స్ ఉన్నాయి. ఇంకెందుకండి ఆలస్యం, స్క్రీన్పై ఉన్న నంబర్కి కాల్ చేయండి. మీకు నచ్చిన ఫ్లాట్ని బుక్ చేసుకోండి. Thanks for watching.